ఈ ప్రాసెస్ లో ఎప్పుడు పడిపోయానో నాకే తెలీదు అంటానని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంత సీన్ లేదు వైదేహి మిర్రర్ ఇమేజ్ ఆఫ్ శౌర్య లైఫ్ లో ఫస్ట్ టైం టెక్సి నువ్వే గుడమ్మా వెరీ గుడ్ నాతో ఉంటే నీకు రోజుకు థ్రిల్ గంటకు షాక్ ఉంటుంది దివ్య నువ్వేంటి ఇక్కడ వైదేహి దివ్య దివ్య వైదేహి హలో హాయ్ ఎవెరు కజిన్ హాయ్ కజిన్ కజిన్ కూర్చో దివ్య ఏవి సరిపోతుంది కదా అదేంటి ఉండదు ముగ్గురు నాలుగు చీరలు ఉన్నాయి మరి వాల్యూ ఎవరు ఎనీ ప్రాబ్లమ్ యా నో అబ్సల్యూ నో ప్రాబ్లం నాట్ యెట్ ఎవెరు ఫ్రెండ్స్ నో అంతకని ఎక్కువ ఆల్మోస్ట్ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ పంజాబీ సేంటి అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ లాగా ఇంటర్ స్టేట్ మ్యారేజ్ అన్నమాట హౌ ఇంట్రెస్టింగ్ కదా హ ఎలా ఎలా అంటే చెప్పు శౌర్య ఓ ఒచ్చింది दिव्या 1 మినిట్ యా షూర్ నువ్వు పదా ఈ అంటే పాసి दिव्या అంటగా ఏన్ శౌర్య ముందే చెప్పాలి కదా సడన్ గా డిన్నర్ రమ్మంది గిఫ్ట్ కూడా ఏం తెాలేదు మీరు రావటమే శౌర్య గిఫ్ట్ అంట ఇంతకి అమ్మ ఎవరు ఫ్రెండ్ దివ్య ఫ్రెండ్ కాదు కజిన్ ఆంటీ ఆ కజిన్ का कजिन या लेदर కజిన్ का कजिन या నీకు సిస్టర్ లేదుగా వైదేహి ఉన్నారు కదివ ఎల్నా మమ్మీ హలో అంట్ అమ్మ చాలా క్యూట్ గా ఉన్నాయా అంకుల్ మీకు శౌర్య వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా తెలుసు ఆఫ్ కోర్స్ بیٹా 15 ఇయర్స్ వాళ్ళంటి పక్కనే ఉన్నాం వాళ్ళ ఫ్యామిలీ నా ఫ్యామిలీ లాగే అయితే వైదేహి నీకు ఎలా కజినో చెప్పు శౌర్య అంకుల్ కి తన పేరెంట్స్ తెలుసుంటారుగా హ హ్ బోలో బేటా అంటే మా నాన్న కజిన్ తమ్ముడు ఉన్నాడుగా శ్రీనివాసరావు మొన్న బెంగళూరులో కలిసాం కదా అయితే ఆ కాదనమాట మా అమ్మకి తమ్ముడు ఉన్నాడుగా రాము రామంకుల్ కూతురు రామ అంకుల్ పిల్లలు లేరుగా లేరు రాము వాళ్ళ అన్నయ్య ఉన్నారుగా వాళ్ళు చిన్నపిల్లలు అని చెప్పాడు మీ డాడీ చెప్పాడు చెప్పే ఉంటాడు అయితే అదే కరెక్ట్ అయ్యి ఉంటుందిలే ఓకే ఈ అమ్మాయి నీకు ఎలా కసలు నాకు ఇంకా అర్థం కాల చెప్పే లేదే లేదా మా ఫ్యామిలీ మా నాన్న ఫ్యామిలీ మొత్తం తెలుసు తెలుసు అంటే మా పూణి ఏంటి తెలీదే వాళ్ళమ్మాయి మరి పూణి అమ్మాయి ఇక్కడేం చేస్తుంది చదువుకుంటుంది ఇందాక నాకు మోడల్ అని చెప్పింది మోడలింగ్ చదువుకుంటుంది మాటలింగ్ చదువుకోవడం మార్నింగ్ చూస్తు చదువుకోవడం మార్నింగ్ చదువుకోవడం ఆ ఏను మారలే అవును షౌరి చెప్పలేదు పలే నువ్వు వస్తున్నట్టే నాకు చెప్పలేదు తెలుసా నాకు కూడా చెప్పలేదు మా కూడా ఇక్కడ వచ్చే ఇక్కడికొచ్చేరుకి ఏం చెప్పలేదు శౌర్య బర్త్డే కేక్ ఇద్దరు నా బర్త్డే అని వేలకి ముందే చెప్పావా ఏంటి ఈ రోజు నీ బర్త్డే కూడానా నీది కూడానా అవును వా శర్య సో ఎక్సైటింగ్ అవును నాకు నీ గురించే చెప్పలేదు ఇంకా బర్త్డే గురించి ఏం చెప్తాడు హ్యాపీ బర్త్డే దివ్య థ్యాంక్ యూ సేమ్ టు యూ యో వెల్కమ్

మళ్ళీ ఎప్పుడలా చేయను పిచ్చిగా ఫేర్ చేశాను కదా ఏదో కోపం ఎక్కడో చూపించారు రేలీ సారీ పిఎంఎస్ హట్ అదే మంత్లీ అది ఏంటో నాకు తెలిసిలే హలో అమ్మాయిలకి వచ్చే ప్రతి మూడ్ సింగ్ పిఎంఎస్ కాదు స్టూపై ఎందుకు వచ్చినా గాని మళ్ళీ రానికే బాబు మూడునిది సింగిల్ మాగా వాచిపోతుంది పోతుంది ఇక్కడ ఇందుకే వద్దన్నా వినలేదు ఏంటి ఫుల్ గా లవ్ వస్తున్నావా ఏం మాట్లాడుతున్నావు నా దగ్గర యాక్టింగ్ చేయకు నువ్వేమనుకున్నావు నాకు తెలియదు శౌర్య మీ మీఆర్ జస్ట్ ఫ్రెండ్స్ శౌర్య అని ఇప్పుడు నేను అన్నానా నువ్వే అన్నావు వైదేహి పేరెత్తగానే నీ మొహం ఎందుకు మాడిపోతుంది నాలుగు రోజుల నుంచి ఎందుకంత డల్ గా ఉన్నావు నా మూడికి వంద కారణాలు ఉంటాయి అందులో ఏ ఒకటి శౌర్యకి సంబంధించింది కాదు తనకు నాకున్నది జస్ట్ ఒక కాంట్రాక్ట్ నాలుగు ఐతాలు రెండు సంతకాలు ఇంకో నెలలో డివోర్స్ అయిపోతుంది ఫినిష్ నిన్ను నువ్వు కన్విన్స్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నట్టున్నావు విష్ యూ ఆల్ ద బెస్ట్ బాయ్ డార్లింగ్ బంగారం నువ్వు బిజీగా ఉంటావు తెలుసు కానీ జస్ట్ ఫర్ టూ మినిట్స్ నేను డిన్నర్ ఎపిసోడ్ తర్వాత ఇలాంటి కన్ఫ్యూషన్స్ అవసరం లేదని ఒక డెసిషన్ తీసుకున్నారా అదే వైదేహం కలుద్దామని కలిసి ఇంకేం జరిగితే జరుగుతుంది అనుకుని మొత్తం నిజం కక్కిసా తను ఫస్ట్ షాక్ అయింది ఆ తర్వాత గట్టిగా నవ్వేసింది తెలుసా బ్రేక్ ద రూల్స్ ఇది అదే నేను మారుతా గానీ నిజంగా మీ రెద్ద రీసన్ పని నెక్స్ట్ లెవెల్ అంది రాత్రి నువ్వు నన్ను ఎలా ఫుట్బాల్ ఆడుకున్నా కూడా చెప్పా అడి పడి నవ్వని తెలుసా నీకున్న తిక్కకి ఇదే పర్ఫెక్ట్ అంది సరే వైదు వైద్యుని వాళ్ళ సాయంత్రం అర్జెంట్ కలవాలని చెప్పింది సో ఎయిట్ పిఎఫ్ ఆల్ అప్ ఆ తర్వాత ముగ్గురు ఫుల్ పార్టీ నేను మళ్ళీ చేస్తాను బాయ్ హలో హలో దివ్య చౌర చవి దివ్య దివ్యది వైద్య ప్లాట్లో నూనె లవెంటీ తని మళ్ళీ ఫ్లాట్లో ఉంది చూపెయిట్ నేను తను డ్రాప్ చేసాను అనుకున్నా

హాస్పిటల్లో కాఫీ పెట్టావా అత్తయ్యా మామయ్య వాట్ ఎస్ సర్ప్రైజ్ మీరు ఎప్పుడు వచ్చారు బాగున్నావా బాబు దివ్యే ఉండగా నాకు నాకేంటి మామయ్య అత్తయ్య మీ ఆరోగ్యం ఎలా ఉంది బాగుంది బాబు అంతేలే అండి జబ్బులు కూడా చుట్టాలా నల్ల రోజులు పోతుంటాయి హాస్పిటల్లో చిన్న చెకప్ ఉంది రేపే బయలుదేరుతాం అయ్యో మావయ్య అలాంటిదేం లేదు జస్ట్ జోకింగ్ ఇది మీ కూతురి ఎక్స్క్యూజ్ మీ చేరిపోయాను రా అమ్మా కాఫీ పెట్టనా వద్దురా నేను నాన్నగారికి టిఫిన్ రెడీ చేస్తాను అయ్యే కూర్చోండి ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు అప్పుడు వంటల గంటలు మొదలెడతారండి ఇంకేం మన విజయవాడ విషయాలు సీరియల్స్ అని చూసారా నేను సీరియల్స్ పెద్దగా చూడండి బాబు అయ్యో ఈ బజ్జ సీరియల్ వస్తుందే దొంగలు కాపురం అని మీరు చూసుకుంటున్నామో నేను మా అమ్మ తెగ చూసేస్తాం అసలు ఏమంటది తెలుసుగా తెలీదా ఓకే ఓకే అమ్మా దివ్య స్నానం చేయాలి దివ్య మావేనా రూమ్ ఆడుకుంటారు అత్తే నీ రూమ్ తీసుకెళ్ళు రెండు బెడ్రూమ్ ఎందుకంటే అంటే ఆడవాళ్ళకు అంగులు ఇస్తే అడుగు లాగేస్తారు కబోర్డ్స్ లో అన్ని సారీలు డ్రెస్సులతో నింపేసింది ఆయనకి షుగర్ కదా బాబు టిఫిన్ చేసి నైన్ ఓ క్లాక్ కల్లా టాబ్లెట్స్ ఇవ్వాలి ఆయన స్నానం చేసే లోపు టిఫిన్ చేద్దాం అయ్యో ఎందుకండి రాగానే మిస్టర్ అమ్మా మా ఇంటి పక్కన మంచి హోటల్ ఉంది టిఫిన్స్ చాలా బాగుంటాయి నీళ్ళు తీసుకొస్తా ఆయన బయట ఫుడ్ డిస్టర్బ్ అడ్డరు బాబు దివ్య సారీ అత్తయ్య మా అమ్మ గుర్తొచ్చింది పెళ్ళి నాలుగు నెలలైనా ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ఇంటికి కాలేదు ఆవిడకి ఎప్పుడు కార్తీక కొడుకు ఆడే ప్రపంచం ఏమో కొడుకు కాదా నా నెల నుంచి ఈ బాధ అంతా కడుపులో పెట్టి దాచుకున్నా మిమ్మల్ని చూడంగానే మొత్తం పెట్టుకొచ్చింది బేసిక్ గా నేను చాలా నార్మల్ గా ఉంటా కానీ ఓవర్ ఎమోషనల్ ఏంది వ్యా నీ పొంద అమ్మా వెంటనే ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు నూరా స్నానం చేయదు గానీ నాన్నగారికి టిఫిన్ నేను చేసి పెడతా అది కదమ్మా అల్లుడు గారు తెలుసు రే రా అబ్బా ఏ మేనేజ్మెంట్ చేసా అరే నువ్వు ఎంబీ కాలేజ్ పెడితే నువ్వే రూల్ చేయొచ్చరా ఏం టాలెంట్ రా యువర్ స్మార్ట్ గాయ్ ఈ ఎక్స్ట్రా డామల్ అప్పి వాళ్ళు బయటికి వచ్చే లోపు దాన్ని ఇంట్లోంచి గెట్టే ఈ కండిషన్ లో ఎలా నాకేం తెలుసు నీ బేవర్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా ఫోన్ ఫ్రెండ్స్ సింగ్ అంకుల్ అని వాళ్ళ అబ్బాయి క్యాండీ పక్క ఫ్లాట్ లో ఉంటారు తెలుగు సా పంజాబీ సా తెలుగే అమ్మా చాలా బెడ్ రూమ్స్ ఉన్నాయా మీరు అంటే మీ హౌస్ లో టూ 2 బెడ్ రూమ్స్ లో పంచుకుంటారా లేకపోతే సావియా వచ్చేసావా రోజే టైం కు వచ్చి వస్తూ ఉంటాడు కదా పిల్లలకి బచ్చే ఫ్యాషన్ ఏది మావయ్యా యార అలవా పదా డాడ్మన్నసరా యావ ఇంటిలో హాలు కొస్కోవాలి వెళ్ళు ఆ అబ్ చే పోయిబడు పొద్దున ఇక్కడ కాఫీ అద్భుతం ఇది టెలిస్కోపీ కదా అవును మామయ్య ఆస్ట్రానమీ అంటే నాకు చాలా ఇష్టం ట్రై చేయం మామయ్య సూపర్ గా ఉంటది ఏం కనపడట్లేదే దివ్య టిఫిన్ రెడీ అయిందా కొంచెం అడ్డది పండి బిల్లం ఎందుకు కనిపిస్తుంది ఎక్కడ బాబు ఏం కనబడట్లేదు తీసుకోండి రైట్ తీసుకోండి ఇంకా రైట్ నా క్యారెక్టర్ ఇటు చూడండి ఎవరు వచ్చినట్టున్నారు ఐదు నిమిషాలు అంటే మీరు మళ్ళీ దేవుడు కనిపించుడు మీరు చూస్తుంది నేను డోటీస్ చేసుకోరా కాపాడు

అదేంటి బాబు అలా పంపించేసాం నన్ను నశ మొత్తం ఫిజికల్ బ్యాచ్ వస్తే ఎత్తుకుని పోతారు వదలమంటే వదలరు